Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.
గుండె నొప్పి వస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేవి ప్రతి మనిషికి తెలియాల్సిన అతి ముఖ్యమైన విషయాలన్నమాట. గుండె నొప్పి లాంటి సమస్య వచ్చి హార్ట్ అటాక్ వచ్చి ఒక్కోసారి మనకి టైమే ఇవ్వదు అది. సో ఆ టైంలో మనం గుండె డాక్టర్ని ఎత్తుక్కుని వెళ్ళేసరికి మూడు గంటలు పట్టొచ్చు, ఆరు గంటలు పట్టొచ్చు, పది గంటలు పట్టొచ్చు, గంట పట్టొచ్చు. సో ఆ టైంకి ఏం చెయ్యాలనే సమయస్ఫూర్తి అనేది ప్రతి మనిషికి ఉండాల్సిన అవసరం ఉందండి. ప్రతి ఫ్యామిలీలో పెద్దవాళ్ళు ఉంటారు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, వాళ్ళకి ఏ టైంలోనైనా ఏమన్నా ఇలాంటి ఇన్ఫర్మేషన్ జనరల్ పబ్లిక్కి తెలియకపోతే కూడా చాలా ఇబ్బందులు జరిగే అవకాశం ఉంటుంది. నా పేరు dr ravikanth kongara. సో ఇవి నా క్వాలిఫికేషన్స్ అండి. నెక్స్ట్ మనం సబ్జెక్ట్లోకి వెళ్ళినట్టయితే, ఇప్పుడు సపోజ్ ఈ ఆల్గోరిథం నేను చిన్నది సింపుల్గా తయారు చేశానండి. దీని ప్రకారం ఎవరన్నా గుండె నొప్పి వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ టెన్షన్ పడకూడదు. గుండె నొప్పి అయితే అతి ముఖ్యమైన కారణాలు, ఎక్కువ మోస్ట్ కామన్గా వచ్చే కారణాలు ఏంటంటే ఏదర్ హార్ట్ అటాక్ అన్నా అయి ఉంటుంది, లేదంటే హార్ట్ బర్న్ అన్నా అయి ఉంటుంది. హార్ట్ బర్న్ అంటే ఏం లేదండి, ఎసిడిటీ are gas ట్రబుల్ని హార్ట్ బర్న్ అంటారు. మనం కారం మసాలాలు ఎక్కువ తిన్నప్పుడు కానీ, లేదంటే గ్యాస్ట్రోఎసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అని కానీ అలాంటిది ఉన్న వాళ్ళకి, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఒక్కోసారి సడన్గా ఛాతీలో మండినట్టు ఉంటుందన్నమాట, మంట, హార్ట్ బర్న్ అంటారు దాన్ని. సో ఆ హార్ట్ బర్న్ వచ్చినప్పుడు దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కానీ నొప్పి వచ్చినప్పుడు అది హార్ట్ బర్న్ హార్ట్ అటాక్ అనేది చాలామందికి తెలియదు. పేషెంట్స్కి హార్ట్ అటాక్ వస్తున్నానని చెప్పి కానీ హార్ట్ బర్న్ వస్తున్నానని చెప్పి రాదు. వాళ్ళకి ఒక గుండెల్లో మంట నొప్పి ఉంటుంది అంతే. ఆ నొప్పి అనేది ఎక్కువ శాతం హార్ట్ అటాక్ అయ్యి ఉండదు, కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు టెన్షన్ పడకూడదని చెప్తున్నానంటే, టెన్షన్ పడటం వల్ల మనకి డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే మైండ్ బ్లాక్ అయిపోయే అవకాశం ఉంటుంది, ఏం చేయాలో తెలియదు, కంగారు కంగారుగా చేతులు కాళ్ళు ఊపేస్తూ ఉంటారు, అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు, ఏం చేయాలో అర్థం కాక పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటారు. ఈ వీటన్నిటి వల్ల మోర్ మూమెంట్స్, టెన్షన్ వల్ల మోర్ మూమెంట్స్ వస్తుంది, మోర్ హార్ట్ రేట్. ఎప్పుడైతే టెన్షన్ ఉంటుందో మనిషికి హార్ట్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రెయిన్ కనుక మీరు చూసినట్లయితే ఈ బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ హార్ట్కి ఎప్పుడు వస్తుంటాయండి. ఈ బ్రెయిన్ నుంచి వేగస్ నర్వ్ ద్వారా కానీ సింపాథెటిక్ నర్వ్స్ ద్వారా కానీ హార్ట్ బీట్ పెంచడం కానీ తగ్గించడం కానీ జరుగుతుంది. సపోజ్ మనకు సడన్గా India Pakistan match last over ఉత్కంఠభరితంగా జరుగుతుంది అనుకోండి, గుండె బీట్ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అంటే ఆ ఉత్కంఠతకి, అంటే ఎడ్రినలిన్ అనే హార్మోన్ వచ్చి అట్లా మన హార్ట్ బీట్ని కంట్రోల్ చేస్తుంది. అదే మనకి టెన్షన్ ఎక్కువ పడిపోయి అమ్మో నాకు హార్ట్ అటాక్ వస్తుంది అన్నట్టుగా ఉంటే, ఈ టెన్షన్ వల్ల మనకి బ్రెయిన్ నుంచి వచ్చే హార్మోన్స్ వల్ల హార్ట్ బీట్ పెరుగుతుంది. హార్ట్ బీట్ పెరగటం వల్ల మనకి హార్ట్కి రెస్ట్ అనేది బీట్కి బీట్కి మధ్యలో ఉంటుంది అంతే. ఆ రెస్ట్ తగ్గిపోవటం వల్ల, స్పీడ్గా కొట్టుకోవటం వల్ల, బీట్స్ స్లోగా కొట్టుకుంటే దానికి బీట్కి బీట్కి మధ్యలోనే రెస్ట్ ఉంటుందన్నమాట. సో కాబట్టి మనం హార్ట్ రేట్ అనేది పెంచుకోకూడదు, టెన్షన్ పడి హార్ట్ రేట్ పెంచుకోకూడదు. అనవసరమైన మూమెంట్స్ చేసి బాడీకి ఆక్సిజన్ అవసరాన్ని ఎక్కువ పెంచామంటే హార్ట్ మీదే లోడ్ ఎక్కువ పడుతుంది. More movements, more heart rate, more demand అనమాట. అండ్ మోర్ డ్యామేజ్, అంటే హార్ట్కి మోర్ డ్యామేజ్ జరుగుతుంది ఒకవేళ హార్ట్ అటాక్ అయ్యి ఉన్నట్లయితే. సో కాబట్టి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి. హార్ట్ బర్న్ అయితే మనల్ని ఏ విధంగా అయినా అది హాని చేయదు. అదే ఒకవేళ హార్ట్ అటాక్ అయ్యి ఉన్నప్పటికీ కూడా నూటికి తొంభై శాతం హార్ట్ అటాక్ మైల్డ్ అటాక్ వస్తుంది. మనం హాస్పిటల్ వెళ్ళే వరకు మనకి సమయాన్ని ఇస్తుంది. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అదే ఒక్కొక్కసారి ఐదు నిమిషాల్లో ప్రాణం పోయేంత సివియర్ అటాక్ వస్తే బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు దాన్ని. దాన్ని మన పక్కనే డాక్టర్ ఉన్నా కానీ డాక్టర్ కూడా దాన్ని ఆపలేడు అంత సివియర్ అటాక్ వస్తే. కాబట్టి మనం చేయగలిగింది ఏమీ మేజర్గా ఉండదండి. కాబట్టి టెన్షన్ పడకుండా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళటానికి అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ ఎయిడ్ కింద ఇప్పుడు మీరు ఎక్కడో మూడు గంటల దూరంలో ఉన్నారు హాస్పిటల్కి, ఫస్ట్ ఏం చేయాలి? కాల్ ఫర్ హెల్ప్, పక్కనే ఒకళ్ళని ఉంచుకోవాలి, ఎవరు ఉంటే వాళ్ళని పిలవాలి. సో ఒకరికి ఫోన్ చేసుకుని అంబులెన్స్ అరేంజ్ చేసుకోవటమా లేకపోతే ఇంకొకరిని కార్లో వెళ్ళటం అనేది చూసుకోవాలి. సో టూ వీలర్స్ కానీ కార్ కానీ హార్ట్ అటాక్ కానీ గుండె నొప్పి కానీ ఉన్నవాళ్ళు డ్రైవింగ్ చేయకూడదు. ఎందుకంటే సడన్గా ఒక్కొక్కసారి వాళ్ళు అన్కాన్షియస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు డ్రైవ్ చేయకూడదు ఎప్పుడు. ప్లస్ టూ వీలర్ కన్నా ప్రో ఫోర్ వీలర్ ప్రిఫరబుల్ అనమాట. అండ్ ఎక్కువ కదలకూడదండి. తర్వాత వాళ్ళు అటు ఇటు మెట్లు ఎక్కటాలు అలాంటివి చేయకూడదు, వాళ్ళు వీలైనంత వరకు వీల్ చైర్లోనే వెళ్ళాలి. తర్వాత ట్యాబ్లెట్స్, ఇప్పుడు ఫస్ట్ ఎయిడ్ చాలామంది గుండె డాక్టర్లు సలహా ప్రకారం ఈ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ తరపున మీరు ఇంటర్నెట్లో వికీపీడియాలో కానీ ఎక్కడ కొట్టినా కానీ అమె గూగుల్లో చూసినా కానీ అమెరికన్ హార్ట్ అసోసియేషన్ ఎప్పుడన్నా హార్ట్ అటాక్ అనేది డౌట్ వచ్చినా ఒక్కోసారి అనుమానం వచ్చినా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకునే లోపల పుణ్యకాలం కాస్త గడిచిపోయి మనకి డ్యామేజ్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఫస్ట్ ఎయిడ్ ట్యాబ్లెట్స్ వాడుకుంటే కనుక దానివల్ల వచ్చే డ్యామేజ్ని చాలా వరకు తగ్గించగలుగుతారు. దాంట్లో ఎకోస్ప్రిన్ గోల్డ్ అనే ఒక ట్యాబ్లెట్, నైట్రోగ్లిజరిన్ అనే ట్యాబ్లెట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలామంది సినిమాల్లో చూస్తుంటారు హార్ట్ అటాక్ గుండె నొప్పి రాగానే ఈ ట్యాబ్లెట్ నైట్రోగ్లిజరిన్ అనమాట, దాన్ని సార్బిట్రేట్ అని కూడా అంటారు. దాన్ని నాలుగు కింద పెట్టుకుంటే వెంటనే వాళ్ళకి రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది. దీనివల్ల మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ అని లేదండి. సపోజ్ చివరికి అది హార్ట్ అటాక్ అయ్యి ఉండకపోవచ్చు, హార్ట్ బర్న్ వేరే కారణం వల్ల గుండె నొప్పి ఉండొచ్చు. అయినప్పటికీ ఈ ట్యాబ్లెట్లు వాడినందువల్ల నష్టం అయితే మనకి మేజర్గా ఏం ఉండదండి. అన్లెస్ ఎకోస్ప్రిన్ గోల్డ్ అని ఎందుకు చెప్పానంటే మూడు ట్యాబ్లెట్లు ఉంటాయండి దీంట్లో. ఒకటి ఎకోస్ప్రిన్ అని, క్లోపిడాగ్రిల్ అని అండ్ స్టాటిన్స్ అని, ఎటోర్వా స్టాటిన్ అని మూడు ఉంటాయి అన్నమాట. ఈ మూడు ట్యాబ్లెట్లు సెపరేట్గా తీసుకుని వేసుకోవాలంటే కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని ఎప్పుడు ఇదొక ట్యాబ్లెట్ ఇదొక ట్యాబ్లెట్ హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళ దగ్గర పెట్టుకున్నట్లయితే, లేదంటే ఈ ట్యాబ్లెట్లు ఎనీ మెడికల్ షాప్ దగ్గరలో ఉన్న మెడికల్ షాప్లో దొరికే అవకాశం కూడా ఉంటుంది. మీన్ వైల్ అంబులెన్స్ అరేంజ్ అయ్యే టైంలో కూడా దీన్ని వేసుకోవటానికి వీలు ఉంటుందన్నమాట. సో అన్లెస్ ఆస్ప్రిన్ ఒక్కదానికి ఎలర్జీ ఉంటే తప్పితే ఈ ట్యాబ్లెట్ వా వాడకూడదు, నాకు ఇదివరకు వాడాను పడలేదని అనిపిస్తే తప్పితే. సో ఈ ట్యాబ్లెట్ని మనం చేయకూడదండి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఎసిడిటీకి సంబంధించింది అనమాట. యాసిడ్ పొట్టలో ఉంటుంది, అది వెనక్కి తన్నినప్పుడు గుండె వెనకాల భాగం అంతా మండటం వల్ల ఎసిడిటీ కూడా గుండెలో మంటలాగా అనిపిస్తుంది. కానీ గుండె నొప్పి మాత్రం వాళ్ళు చాలామంది కంప్లైంట్ ఎలా చేస్తారంటే గుండె అంతా పట్టేసినట్టుంది, గుండె మీద ఒక ఏనుగు కూర్చున్నట్టుంది, లేదంటే ఏదో పెట్టి నలిపేసినట్టుంది, పట్టేసినట్టుంది అని అంటుంటారు. సో వలన అది చనిపోవటానికి కనీసం మూడు నాలుగు గంటలన్నా టైం ఇస్తుంది. కాబట్టి ఫస్ట్ గంటలోనే ట్రీట్మెంట్, ఫస్ట్ ఎయిడ్ స్టార్ట్ చేసుకోవటం, వెంటనే హాస్పిటల్కి వెళ్ళటం, హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే డాక్టర్ గుండె డాక్టర్ని సంప్రదించడం అనేది చాలా ముఖ్యం అండి. అక్కడ ఈసీజీ చేస్తే చాలా వరకు అవగాహన వస్తుంది. ఈసీజీ, ఎకో అనే టెస్టులు వాళ్ళు చేయగానే వాళ్ళకి అవగాహన వచ్చేస్తుంది. దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఒకసారి కాదు అని నిర్ధారించుకున్న తర్వాత రిలాక్స్ అయిపోవచ్చు.